ప్రజ్ఞాన్ టీవీ ప్రేక్షకులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిన్ని కృష్ణుడు ఆయన వెన్న దొంగ కాదు, మన మనసుల్ని దొంగిలించిన మహానుభావుడు. మన మనసు నిండా ఈ రోజున కృష్ణ భగవాన్ని నింపుకొని కృష్ణ వాసుదేవ అంటేనే చాలు, కర్మరీత్యా మనం అనుభవించేటువంటి కష్టాలన్నీ కూడాను దూరం చేస్తాడు ఆ పరమాత్మ. ఆయనకొక్కడికే పరమాత్మ అనే పేరుంది. అందువల్లనే ఆయన దేవుడిగా నేటికి మనం చక్కగా కొలుస్తున్నాం. అంతేకాదు, ఆయన స్నేహపూర్వకంగా తన సన్నిహిత స్నేహితులతో కలిసి చక్కగా అడవిలో ఒకచోట కూర్చొని చెల్దులారంగా, చెల్దులు అంటే చద్దన్నం, చక్కగా అందరూ కూడా ఆకుల్లో పెట్టుకొని ఆ తినేటువంటి ఆహార పదార్థాల యొక్క ఒకరినొకరు పంచుకునేటువంటి విధి విధానం చూస్తే సర్వ మానవాళికి కూడా ఆయన అన్నదాతగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే స్వామికి ప్రీతికరమైనటువంటి వెన్న, పాలు, అలాగే తీపి పదార్థాలు స్వామికి ఈ రోజున సమర్పించి కృష్ణ వాసుదేవ అంటూ నమస్కారం చేయాలి. ఆర్థిక ఇబ్బందులలో కొట్టుమిట్టాడేటువంటి వారు కృష్ణ పరమాత్మ సన్నిధిని కోరుకుంటూ అటుకులలో పాలు వేసి నైవేద్యంగా పెడితే అలనాడు కుచేలుడు సమర్పించినటువంటి చిన్ని కానుక ఆయనకు పరమ ఆనందంతో పాటు కుచేలుని యొక్క దౌర్భాగ్య స్థితి అంతా పోయిన కథను ఈ రోజున గనక చదువుకొని స్వామివారికి అటుకులు నైవేద్యంగా గనక సమర్పించి గనక మనం కూడా కృష్ణ వాసుదేవ అంటూ స్వీకరిస్తే మనకి పట్టినటువంటి దారిద్ర్యం అంతా తొలగిస్తాడు ఆ పరమాత్మ. క్రిష్ అనే పదంలో దరిద్రాన్ని తొలగించేటువంటి శక్తి ఉంది. అందుకే కృష్ణ అంటేనే చాలు మనకి చీకటి తొలగి వెలుగును ప్రసాదించే అమృత గురుమూర్తి ఆయన. అందుచేత కృష్ణుని యొక్క చక్కటి ఆ యొక్క అష్టోత్తర శతనామావళి, కృష్ణునికి సంబంధించినటువంటి చిన్ని చిన్ని పద్యాలు, చేతులారంగా శివుని పూజింపలేడేని అన్నట్టుగా చేతులారంగా శివుని పూజింపడేది. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? మనఃపూర్వకంగా ఆ పరమాత్మలోనే అనేక అవతార స్వరూపాన్ని తలుచుకోవాలి. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి చిన్ని చాయుత్తులు చిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ అంటూ కృష్ణాష్టమి పండుగను అందరం కూడా ఆనందంగా జరుపుకుందామా? ఆయన గొప్ప రాజకీయవేత్త కూడాను. ఆయన చెప్పినటువంటి రాజకీయ సూత్రాలు మానవ జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి నేటికి కూడా. ఆయన అంత గొప్ప విశేషకరమైన ప్రజ్ఞావంతుడు. అందుకే ఈ రోజున తప్పనిసరిగా కృష్ణుని మనసు నిండా తలుచుకుంటూ ఆ సాయుధ్య సామీప్య సాదృశ్య దశల్లోకి వెళ్ళటమే కృష్ణాష్టమి యొక్క దివ్యవంతమైనటువంటి విధి విధానం. సర్వే జనా సుఖినో భవంతు.